8వ అధ్యాయము. కమ్యూనిజాన్ని ఎదుర్కొనవలసిన విధానం. కమ్యూనిస్ట్ పరిపాలన ఎవరికీ నెమ్మదినివ్వజాలదు. కమ్యూనిస్ట్ గొప్ప నాయకులు కూడా ఎప్పుడూ భయపడుతూ ఉంటారు. అనేక మంది కమ్యూనిస్ట్ నాయకులు నాకు తెలుసు. వారు గొప్ప భారంతో మూలుగుతున్నారు. యేసే వారికి విశ్రాంతిని అనుగ్రహించగలడు. కమ్యూనిస్ట్ పాలకులను క్రీస్తు కోసం సంపాదిస్తే లోకాన్ని నాశనం నుండి తప్పించినట్లవుతుంది. యుద్ధ సామాగ్రి కోసం మితిమీరి వారు డబ్బు ఖర్చు చేస్తున్నందువల్ల అనేకులు ఆకలి బాధతో అలమటిస్తున్నారు. కమ్యూనిస్టులను క్రీస్తు కోసం సంపాదిస్తే అంతర్జాతీయ ఆందోళన అణిగిపోతుంది. కమ్యూనిస్టులు క్రీస్తు వైపు తిరిగితే క్రీస్తుకు, పరలోకపు దూతలకు ఎంతో సంతోషం కలుగుతుంది. క్రీస్తు సంఘానికి గొప్ప జయం కలుగుతుంది. రక్షణ పొందిన కమ్యూనిస్ట్ నాయకులు నాకు తెలుసు. నా యవ్వన దశలో నేను కూడా గట్టి నాస్తికుణ్ణి. కమ్యూనిస్టులు, నాస్తికులు పశ్చాత్తాపపడి రక్షించబడితే క్రీస్తును ఎంతో ప్రేమిస్తారు. ఎందుకంటే వారు బహుగా పాపం చేశారు. సువార్త సేవ ఏర్పాట్ల విషయంలో మనకు జ్ఞానం కావాలి. ఒక విధంగా చూస్తే మనుషులంతా సమానులే, కానీ మరో విధంగా చూస్తే సమానులు కారు. దైవసేవ పెద్ద పెద్ద నాయకుల మధ్య చేసి వారిని ప్రభువు వైపు మళ్లిస్తే వారు ఆ తరువాత అనేకులను మళ్లించగలరు. అందువల్ల ప్రభువు తన సేవాంతంలో ఏదో ఒక పల్లెటూరికి వెళ్ళలేదు, కానీ ప్రపంచానికే మత కేంద్రమైన యెరూషలేముకు వెళ్ళాడు. పౌలు కూడా పదే పదే రోమాకు వెళ్లాలని ప్రయత్నించాడు. మనం మామూలుగా చేస్తున్న పనిని ఆపివేయాలి. యెహోవా కార్యాలను అశ్రద్ధగా చేసేవాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. దేవుని సంఘం కమ్యూనిజంతో ఆధ్యాత్మిక సమరం చేయాల్సి ఉంది. సంఘం క్రమంగా పనిచేయనందువల్ల కమ్యూనిస్టులు ఎన్నో దేశాలను కబళించి వేశారు. సంఘం క్రమబద్ధంగా దీక్షగా పనిచేయడం ప్రారంభించాలి. దేవుడు ఇనుప గడియల్ని విరగగొట్టి ఉన్నాడు అని కీర్తనల గ్రంథంలో వ్రాసి ఉన్నది. అలాంటప్పుడు కమ్యూనిస్టుల ఇనుప తెర ఆయన దృష్టిలో అల్పమైనదే. ఆరంభంలో సంఘం రహస్యంగా చట్టానికి విరుద్ధంగా పనిచేసి జయం సాధించింది. మనం కూడా ఆ విధానాన్ని ఒప్పుకుని అది క్రైస్తవుల వలె చేస్తే అనేక మంది కమ్యూనిస్టులను క్రీస్తు కోసం సంపాదించగలం. ఒక వ్యక్తి తన సిద్ధాంత సరళిలో ఉన్న అంశాన్ని విశ్వసించడు, కానీ అతడు దేనికోసం మరణించడానికి సిద్ధపడతాడో దాన్నే స్థిరంగా నమ్ముకుంటాడు. రహస్య సంఘంలో ఉన్న క్రైస్తవులు తమ విశ్వాసాన్ని ప్రాణాన్ని పణంగా పెట్టి అయినా కాపాడుకుంటారు. వారికి సహాయం చేయడానికి మీకు మనసుందా? కమ్యూనిస్ట్ దేశాల్లో క్రైస్తవులెందరో క్రూరాతి క్రూరమైన హింసలను ఎలా పొందుతున్నారో వర్ణించలేము.
రుమేనియా దేశంలో కమ్యూనిజాన్ని విస్తరణ గావించిన ల్యూకిట్స్ పాటస్కాన్ అనే వ్యక్తి నాతో పాటు జైల్లో ఉన్నాడు. అతని సహచరులు అతన్ని జైల్లో వేయడమే వారికి ఇవ్వజూపిన బహుమానం. అతడు బుద్ధిస్థిరత్వం గలవాడైనప్పటికీ పిచ్చాసుపత్రిలో ఉండడం వల్ల అతడు పిచ్చివాడైపోయాడు. ఉన్నతాధికారిని అన్నా పాకర్ అనే స్త్రీని కూడా అలాగే చేశారు. క్రైస్తవులను అనేక రకాలుగా బాధపెట్టిన వారు సైతం తుదకు నానా విధమైన అగచాట్లకు గురయ్యారు. ఇలా ఉండగా చైనా వీధుల్లో జరుగుతున్న అమానుష కార్యాలు విన్నవారందరికీ అసహ్యం కలిగింది. రెడ్ గార్డ్స్ బహిరంగంగా అత్యంత క్రూరంగా ప్రవర్తించసాగారు. ఈ పరిస్థితుల్లో ఎవరికీ కనబడకుండా జైల్లో వేస్తున్న విశ్వాసులను వారు ఏమి చేస్తున్నది అనూహ్యం. ఇటీవల ఒక భయానక వార్త తెలిసింది. కొందరు నిజ విశ్వాసులను, ఒక భక్తిగల రచయితను వారు బంధించి వారు తమ విశ్వాసాన్ని విడిచిపెట్టనందుకు వాళ్ల చెవులు, నాలుకలు, కాళ్ళు నరికివేశారట. కమ్యూనిస్టులు మనుషులను చిత్రహింసల పాలు చేసి అమానుషంగా చంపడం చాలా ఘోరమైన విషయం. అయితే దానికంటే వారు చేస్తున్న ఘోరాతి ఘోరమైన కార్యం లేనిపోని సంగతులు చెప్పి అనేక మంది అమాయక ప్రజలను, పిల్లలను భ్రమింపచేయటం, దుర్బోధలు చేసి వారి మనస్సులను చెరిపివేయడం. వారు కమ్యూనిస్టులను క్రైస్తవ సంఘాలకు నాయకులుగా నియమించి సంఘాలను సర్వనాశనం చేస్తున్నారు. యవనస్తులు దేవునిలో, క్రీస్తులో విశ్వాసం ఉంచకుండా చేస్తూ అలాంటి విశ్వాసులను వారు ద్వేషించేలా చేసేవారు. క్రైస్తవ యోధులు జైలు శిక్ష అనుభవించి విడుదలైన తరువాత వారు భరింపజాలని బాధ ఏమిటంటే తమ పిల్లలు సంపూర్ణంగా నాస్తికులై తల్లిదండ్రులను దూషించడమే. ఈ పుస్తకం సిరాతో నేను వ్రాయడం లేదు, హృదయంలో నుండి స్రవిస్తున్న రక్తంతో రాస్తున్నాను. దానియేలు జీవించిన దినాల్లో అగ్నిగుండంలో నుండి బయటకు వచ్చిన ముగ్గురు యువకులు ఏ విధంగా కాలకుండా ఉన్నారో అలాగే జైలు నుండి విడుదలై బయటికి వచ్చిన క్రైస్తవులు కూడా కమ్యూనిస్టులపై ఏ విధమైన ద్వేషభావం లేకుండా రావడం విశేషం. ఒక పుష్పాన్ని నువ్వు కాళ్లతో తొక్కితే అది నీకు పరిమళ వాసననిస్తుంది. అలాగే హింసల పాలైన క్రైస్తవులు హింసకులైన కమ్యూనిస్టులకు తన ప్రేమా సుగంధాన్ని వెదజల్లుతున్నారు. మేము అనేక మంది జైలు అధికారులను క్రీస్తు వద్దకు నడిపించాము. మమ్మల్ని బాగా హింసించిన వారికి ప్రేమతో క్రీస్తు సువార్త అందించడం మా గురి. నా సహోదరులు అనేకులు జైళ్లలో హతసాక్షులయ్యారు. అలాంటి భాగ్యం నాకు దొరకలేదు. నేను విడుదల పొంది రుమేనియాను విడిచి బయటకు రాగలిగాను. అయితే పశ్చిమ దేశాల్లోని అనేక సంఘ నాయకులకు కమ్యూనిస్టులు రక్షించబడాలన్న భారం ఏమీ లేనట్లు గ్రహించాను. అక్కడి క్రైస్తవులకు మొత్తం మీద కమ్యూనిస్టులంటే ప్రేమ లేదు. అందుకు రుజువు వారు కమ్యూనిస్టు దేశాల్లో ఉన్న ప్రజల రక్షణ కోసం ఏమీ చేయడం లేదు. యూదుల కోసం, మహమ్మదీయుల కోసం, బౌద్ధుల కోసం వారు మిషన్లు స్థాపించారు గాని కమ్యూనిస్టుల కోసం ఏ విధమైన మిషన్లు లేవు. నిజంగా వారికి కమ్యూనిస్టులపై ప్రేమ లేదు. ఒకవేళ ప్రేమ ఉంటే హిందూ దేశీయులను ప్రేమించిన విలియం కేరీ, చైనా వారిని ప్రేమించిన హడ్సన్ టేలర్ ఎలా మిషన్లు స్థాపించారో అలాగే వీరు కూడా చేసి ఉండేవారు. చరిత్ర నేర్పిన పాఠాలు. ఆరంభ శతాబ్దాలలో ఉత్తర ఆఫ్రికా ప్రాంతాలన్నిటిలో క్రైస్తవ్యం బహుగా వ్యాపించింది. కానీ రాను రాను క్రైస్తవులు ఒక విషయాన్ని బాగా నిర్లక్ష్యం చేశారు. అదేమిటంటే వారు మహమ్మదీయుల్ని క్రీస్తు కోసం సంపాదించకపోవడం. దాని ఫలితంగా మహమ్మదీయులు ఉత్తర ఆఫ్రికాపై దండెత్తి వచ్చి క్రైస్తవ్యాన్ని పెరికివేశారు. ఇప్పటి వరకు కూడా ఉత్తర ఆఫ్రికా మహమ్మదీయుల చేతిలో ఉంది. చరిత్ర నేర్పుతున్న ఈ పాఠాన్ని మనం అవగాహన చేసుకోవాలి. కమ్యూనిజాన్ని పడగొట్టగలిగిన రాజ్యాంగ శక్తి ఏదీ లేదు. అనేక మంది పాశ్చాత్య నాయకులకు సహితం ఈ దుష్ట శక్తిని పడగొట్టడం ఇష్టం లేదు. ఆయా ఆపదలు, రోగాల నుండి మనుషులను రక్షించడానికి వారు ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ వీటన్నింటికంటే బాధపెడుతున్న కమ్యూనిజాన్ని రూపుమాపే ప్రయత్నాలు చేయడం లేదు. కమ్యూనిస్టు సిద్ధాంతాలు ఈ లోకాన్ని స్వర్గంగా మార్చగలవని నమ్ముతున్నారు. అయితే ఇప్పుడు వారి ప్రజలు ఆకలికి మాడిపోతున్నారు. వారికి ధనిక రాజ్యాల నుండి గోధుమలు తెప్పించుకుంటే కానీ గడవడం లేదు. కమ్యూనిస్టులు తమ నాయకుల పట్ల ప్రగాఢ విశ్వాసం ఉంచుతారు. అయితే స్టాలిన్ గొప్ప నరహంతకుడని, క్రుశ్చేవ్ తెలివి విహీనుడని ఇప్పుడు తమ సొంత వార్తాపత్రికల్లో చదువుతున్నాం. ఆ విధంగా ఇప్పుడు వారి నాయకులని వారు నమ్మలేకపోతున్నారు. వారు పోప్ లేని రోమన్ కేథలిక్కుల్లా ఉన్నారు. కమ్యూనిస్టుల హృదయాలలో శూన్యత ఉంది. వాటిని నింపగలవాడు క్రీస్తు ఒక్కడే. క్రీస్తు ఒకని హృదయంలో చేరేంత వరకు అతడు శూన్య హృదయుడుగానే ఉంటాడు. సువార్తలో వారిని ఆకర్షించే ప్రేమ ఉంది. క్రైస్తవులను, వారి కుటుంబాలను కమ్యూనిస్టులు దూషించి హింసించినప్పటికీ వారు దానంతటినీ మర్చిపోయి కమ్యూనిస్టులను ప్రేమిస్తున్నారు. క్రైస్తవ ప్రేమ సార్వత్రికమైనది. క్రైస్తవులకు పక్షపాతం అనేది ఉండకూడదు. మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యుడు ప్రకాశించునని యేసు చెప్పాడు. క్రైస్తవ ప్రేమ కూడా అలాగే ఉండాలి. ఆరంభ దశలో క్రైస్తవులు సంఘం యూదుల కొరకేనా లేక అన్యుల కొరకు కూడానా అని తమను తాము ప్రశ్నించుకున్నారు. అప్పుడు సరియైన జవాబు దొరికింది. అదే ప్రశ్న ఇప్పుడు కూడా ఉంది. క్రైస్తవ్యం పశ్చిమ దేశాల కొరకేనా లేక కమ్యూనిస్టు దేశాల కొరకు కూడానా? యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు ఆయన తన రెండు చేతులను ఒకటి తూర్పుకు, రెండవది పడమటకి చాపాడు. ఆయన యూదులకు మాత్రమే రాజు కాడు, కానీ అన్యులకు, పశ్చిమ దేశస్థులకు, కమ్యూనిస్టులకు కూడా రాజుగా ఉన్నాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని యేసు చెప్పాడు. ఆయన తన రక్తాన్ని అందరి కోసం దారపోశాడు. కనుక అందరూ సువార్త విని విశ్వసించాలి. రక్షించబడిన తరువాత కమ్యూనిస్టులు మిక్కిలి ప్రేమ గలవారు, ఆసక్తి గలవారు అవుతారు. కనుక వారికి సువార్త అందించడంలో ఎంత ఉత్సాహం కలుగుతుంది. ఒక్క నులివెచ్చని రష్యన్ విశ్వాసిని నేనెప్పుడూ కలుసుకోలేదు. క్రీస్తు ప్రజలందరినీ ప్రేమించి వారికి తమ పాపాల నుండి విడుదల కలిగించాలని కోరుకున్నట్లే కమ్యూనిస్టులను కూడా ప్రేమించి కమ్యూనిజం నుండి వారిని గోరుతున్నాడు.